అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. నేను రవిశేఖర్. ఈ 50వ ఎపిసోడ్లో ఒక అద్భుతమైన తెలుగు నవల, సెకండ్ వరల్డ్ వార్ మీద వచ్చిన మొదటి తెలుగు నవల విరామం గురించి కబుర్లు చెప్పుకుందాం. సారంగా అనే పత్రికలో మే 24 సంచిక అనుకుంటా మొదటిగా విరామం నవల గురించి చదివాను. యుద్ధం యొక్క బీభత్సం, ఉత్కంఠ వాతావరణమే మాత్రమే కాకుండా యుద్ధ సమయంలో అరాచకాలు సాధికారంగా చెప్పిన మొదటి తెలుగు యుద్ధ నవల అని శ్రీనివాస్ బందా గారు తన వ్యాసంలో రాశారు. సాధికారం అని ఎందుకన్నారంటే, నవలా రచయిత, రెండవ ప్రపంచ యుద్ధంలో హవల్దారుగా పనిచేసిన తెలుగు రచయిత ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన అంగర వెంకటకృష్ణారావు. రచయిత విశాఖపట్నానికి చెందినవారు. అవును, ఇంగ్లీష్లో, యూరోపియన్ భాషల్లో చాలానే చూశాం యుద్ధం మీద నవళ్ళు. రెండవ ప్రపంచ యుద్ధం మిగిల్చిన ట్రామా, 2 ఏళ్ల పాటు అనుభవించిన నిర్బంధం అన్నే ఫ్రాంక్ డైరీ చదివిన వాళ్ళందరికీ తెలుసు. విరామం నవల ఎక్కడ దొరుకుతుందా అని చూస్తున్న తరుణంలో సంచిక అనే ఇంకొక ఆన్లైన్ పత్రికలో విరామం నవల గురించి నవులూరి వెంకటేశ్వరరావు గారు అని ఆయన రాసిన వ్యాసం చదివాను. ఇంతకీ వెంకటేశ్వరరావు గారు విశాఖపట్నంలోనే ఉంటారట. ఆయన నవలని ఇంచుమించు సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేశారు ఆ వ్యాసంలో. సరే, వైజాగ్లో ఉంటున్నారని తెలిసి వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాలిపోయాను. నవల ఇప్పుడు దొరకటం లేదు, అందుకే కథని సంక్షిప్తంగా వివరించాను అని ఆయన నాతో చెప్పారు. ఈయనే హిస్టరీ ఆఫ్ విశాఖపట్నం అనే ఇంగ్లీష్ పుస్తకం కూడా రాసిందని తెలిసి చాలా సంతోషించాను. అనుకోకుండా పుస్తకాల నిధి దొరికినట్టు అనిపించింది. ఆయన తన పుస్తకంతో పాటు విరామం నవల కూడా నాకు ఇచ్చారు. హిస్టరీ ఆఫ్ విశాఖపట్నం చరిత్ర పుస్తకం అద్భుతంగా ఇంట్రెస్టింగ్గా ఉన్నది. దాని గురించి మళ్ళా మాట్లాడతా ఇంకో ఎపిసోడ్లో. ఇక విరామం గురించి వస్తే, ప్రముఖ పత్రికా సంపాదకుడు నార్ల వెంకటేశ్వరరావు గారు 1971లో ఈ నవల గురించి, రచయిత వెంకటకృష్ణారావు గారి గురించి రాస్తూ, his is the best and so far only authentic war novel to appear in Telugu అని మెచ్చుకున్నారు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అంటే 1939, 1945 నాటికి రచయిత బర్మా సెక్టార్లో ఆర్టిలరీ వర్క్షాప్లో పనిచేసేవారు. ఉద్యోగరీత్యా అతను భారతదేశ ఈశాన్య సరిహద్దుల్లో అప్పటి తూర్పు బెంగాల్ ప్రాంతంలో అఖౌరాలో దిగి అగర్తలా వైపు ప్రయాణం చేయడానికి ముందు ఓ పున్నమి రాత్రి పద్మానది మీద అందమైన లాంచీ ప్రయాణంతో కథ ప్రారంభమవుతుంది. అఖౌరా ప్రాంతం కానీ పద్మానది కానీ ఇప్పటి బంగ్లాదేశ్లో ఉన్నాయి. అదే లాంచ్లో పద్మ అనే అమ్మాయి, కమల్ అనే అబ్బాయి కూడా పరిచయం అవుతారు రచయితకి. పద్మ కొమిల్లా తన ఊరు వెళ్లడం కోసం ఆ లాంచి ఎక్కుతుంది. కొమిల్లా ఇప్పుడు తూర్పు బంగ్లాదేశ్లో ఉంది. కమల్ ఆమెను దిగబెట్టడానికి బయలుదేరుతాడు.
ఆయన ఆమెకి మిత్రుడు. ఆమె కూడా కుటుంబ అవసరాల కోసం మిలిటరీ సర్వీసులో పనిచేస్తోందని రావుగారికి తెలుస్తుంది. కమల్ పద్మల ప్రేమ కథ నవల చివరంట ప్రతి ముఖ్యమైన మలుపులోని ప్రస్తావనకి వస్తూ ఉంటుంది. కమల్ మనకి ప్రతి మలుపులోని తారసపడుతూ ఉంటాడు. కమల్ కనబడ్డప్పుడల్లా ఒక్కో వేషంలో కనబడుతూ చిన్న డ్రామా థ్రిల్లర్ లాంటి ఆసక్తి కలిగిస్తూ ఉంటాడు ఆ క్యారెక్టర్. రచయిత నిర్మోహపాటంగా కథని చెప్పారు. లాంచీలో కమల్ అంటాడు, నేను యుద్ధాన్ని ద్వేషిస్తున్నా అని. మరి నేను మాత్రం ప్రేమిస్తున్నానా అంటాడు హవల్దార్ రావు, సిగరెట్టు కొన కిటికీ మీద నొక్కి నదిలోకి మీటించి. ఆ బాడీ లాంగ్వేజ్ మనకు హవల్దార్ రావు మనస్థితి, యుద్ధం పట్ల వ్యతిరేకత, కానీ పని చేయాల్సిన అతని జీవిత అవసరం ప్రస్ఫుటంగా దృశ్యమానం అవుతూ ఉంటుంది, అవుపడుతూ ఉంటుంది. ఈ అవుపడుతుంది అనే ఉత్తరాంధ్ర పదం పుస్తకంలో కనబడగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. మిలిటరీ క్యాంపుల్లో పద్ధతులు, నివాసంలో ఉండడానికి వేసే మిలిటరీ ప్రాంతాల్లో నివాసం ఉండడానికి వేసే భాష అంటే వెదురు గదులు, రేషన్ పంపిణీ, హడావిడిగా తిరిగే మిలిటరీ ట్రక్కులు, సైనికుల కష్టం, కఠోర ప్రయాణాలు, కుటుంబాల నుంచి దూరంగా నెలల తరబడి ఉండడం, అందున అప్పుడు ఉత్తరాలే కదా క్షేమ సమాచారానికి అవకాశం. తను ప్రేమించే భార్య ఎన్ని కష్టాలు పడుతోందో అని తలుచుకునే మేలాసింగు, భార్యతో నిత్యం ఉత్తరాలతో బిజీగా ఉండే ప్రభు, ఒకరు పంజాబీ, ఒకరు మలయాళీ, ఇక మన రచయిత తెలుగు. అందరూ వాళ్ళ వాళ్ళ ఊళ్ళ నుండి వేల మైళ్ళ దూరంలో చిట్టడవిలో ఉన్న రెజిమెంటల్ హెడ్ క్వార్టర్స్లో. ఇది వాళ్ళ జీవితం. అడవి అందంగా, అంతలోనే అంధకారంగా, అంతులేని విషాదంగా ఔపిస్తూ ఉంటుంది. అక్కడ దగ్గరలోనే ఓ చిన్న గ్రామం షిరాజ్పూర్. ఊరి పెద్ద అబ్దుల్. అతనికి నలుగురు భార్యలు. అతి సామాన్యంగా బతికే వాళ్లకు ఈ సైనిక శకటాలు, నానాదేశాల సైనిక బలగాలు భీతి కలిగిస్తూ ఉంటాయి. పిల్లల భవిష్యత్తు, స్త్రీల రక్షణ గురించి బెంగపడుతూ ఉంటారు అక్కడ గ్రామస్తులు. సైనికులకు సరుకులు, సిగరెట్లు, కాఫీ, టీలు అమ్ముకోవడానికి క్యాంటీన్ పెట్టుకోవడానికి అక్కడ చేరుతాడు దాసు అనే వ్యాపారస్తుడు. సైనిక శిబిరంలో ఒకరోజు కెప్టెన్ గారి బంగ్లాలో పులిని రాత్రి చూశానని సిపాయిలు రావుగారితో చెప్తారు. అయితే ఆ పులి చీర కట్టుకుని ఉందని వెకిలిగా నవ్వుతూ చెబుతారు. ఆకలి మనిషిని ఎంత హీన దశకైనా కృంగతీస్తుంది. అలాంటి వారు దాసు కల్పించిన లేకపోతే అల్లిన గూట్లో చిక్కుకునేవారు. సైనిక క్యాంపుల్లో ఆడపులులు రావడం ఆరంభమైంది. ఊరు పెద్ద అబ్దుల్లా నాలుగో భార్య సల్మాని అలాగే ఓ రోజు పులి ఎత్తుకుపోయిందని తెలుస్తుంది. అయితే ఆ తర్వాత రావుగారు బ్రహ్మంబరియా అనే ఊళ్ళోకి పని మీద వెళ్ళినప్పుడు, ఇప్పుడది బంగ్లాదేశ్లో ఉంది, సల్మా అక్కడ ఓ మురికి కూపంలో కనబడుతుంది.
సల్మాకి ఆ పులిగుహలోకి దారి చూపించింది ఎవరో కాదు, దాసు. ఈ క్యాంటీన్ దాసుకి అనేకమైన వ్యాపారాలున్నాయి. జనం అవసరాలు, పేదరికం, శరీరాలు అన్నీ ఇతనికి కమోడిటీస్ ఆ వ్యాపారస్తుడికి. కృష్ణారావు గారు ఈ సందర్భంగా రాసిన వాక్యాలు యథాతథంగా: నల్లబజారు రాజ్యం ఏలుతున్న ప్రదేశంలో ప్రతి మనిషి బతుకు ఒక చావులా ఉంది. వాళ్ల చుట్టూ ఊగిసలాడుతున్న మిలిటరీ వాతావరణం శవదహనం జరుగుతూ ఉంటే పొగలు రాగే శ్మశాన వాతావరణంలా ఉంది. అక్కడి వ్యభిచార గృహాలను వర్ణిస్తూ కుళ్ళి కంపు కొడుతున్న శవం తన మీద ఒకేసారి 10-12 రాబందులు పడి నాలుగు పక్కల నుండి పీకు తింటుంటే ఏం ఖాతరు చేస్తుంది, వీళ్ళు అంతే అంటారు. అక్కడ హిందూ మహమ్మదీయ భేదం లేదు, కనిపించలేదు. అందరిది ఒకటే ఆశ, బతకాలని. అందరిది ఒకటే సమస్య, ఎలా బతకాలని. ఇదెంత నిజం అనిపిస్తోంది. ఓవైపు ఇలా ఉంటే లెక్కకు మించి సరుకులు, లెక్కలేనన్ని బియ్యం బస్తాలు, సైనిక క్యాంపులకు, ఆర్మీలో పనిచేసేవారికి కడుపెక్క, సామాన్య జనానికి ఎండిన డొక్క, మధ్యలో దళారీలు బొక్కినంత చీకటి బజారుకు. మన దేశాన్ని వ్యాపారస్తులు, అధికారమదం కలవాళ్లు స్వతంత్రానికి ముందే, అంటే ఈ యుద్ధ సమయంలోనే హస్తగతం చేసుకున్నారు అని వెంకటకృష్ణారావు గారు నిక్కచ్చిగా రాశారు. రచయిత చెప్తారు, దేశంలో ముఖ్యంగా తూర్పు బెంగాల్లో ప్రజలు అన్నమో రామచంద్ర అంటూ ఉంటే అన్నం కొండలు నడిచి వెళ్ళిపోతున్నాయి అని. యుద్ధం 1945లో ముగిసింది. కృష్ణారావు గారు రాసిన ఈ నవల సీరియల్గా 1968లో ఆంధ్రజ్యోతిలో వచ్చింది. 1970లో పుస్తకంగా వచ్చింది. అంటే యుద్ధం ముగిసిన 20 ఏళ్ల తర్వాత కూడా రచయిత అంటారు, ఈ పరిస్థితి మారుతుందని అనుకున్నాను, కానీ నేటికీ మారలేదు. రంగం మారింది, కానీ అదే నాటకం, పాత్రధారులు మారలేదు, కానీ అవే పాత్రలు, కాళ్ళు మారాయి, కానీ అవే జోళ్ళు. ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్గా మనం వింటున్నాం అదేదో క్రోనీ క్యాపిటలిజం వగైరా పదాలు. సరే, నానా దేశాల మిలిటరీ క్యాంపుల్లో తాగుడికి తిండికి కరువు లేదు, పైగా కోకొల్లలు అంటున్న రచయిత రాస్తారు, ధర్మరాజు రాజసూయాగం తలబెడితే అతని నలుగురు తమ్ముళ్ళు ఆసేతు సీతాచల పర్యంతం ఉన్న దేశాల రాజుల్ని చావగొట్టి ధన కనక వస్తు వాహనాల్ని మోసుకొచ్చి అన్నయ్య ముందు పడేస్తారు. ఈ మానవ మారణ యాగం కూడా అదే తంతు. రాయల్ ఇండియన్ ఆర్మీ సప్లై వాళ్ళు తమ కబంధ హస్తాలతో అదే పని చేశారు. సాధారణ మధ్యతరగతి కన్జర్వేటివ్ కుటుంబ వాతావరణం నుంచి వచ్చిన రచయిత ఎంత వేదన చెందితే అంతలా రాస్తారు అనిపించింది నాకు. ఇక వివక్ష.
రావుగారి రెజిమెంటుకు వెస్ట్ ఆఫ్రికన్ ఆర్టిలరీ వచ్చి చేరుతుంది. అందులో కొందరు నీగ్రోలు, కొందరు క్రిస్టియన్లు, కొందరు ముస్లింలు. తెల్లవాళ్ళు నీగ్రోల్ని భారతీయులను చూసినట్టే చూస్తారు. భారతీయులకి వీళ్ళకి విడిది వేరే. తెల్లవాళ్ళకి దూరంగా నీగ్రో సార్జెంటు తెల్ల ప్రైవేటు వాడికి కూడా లోకువే. జీతాల్లో కూడా తేడా, మెస్సులో కూడా తేడా, జాతి భేదం కొట్టొచ్చినట్టు కనబడేది. షిరాజ్పూర్లో ఊరి పెద్ద అబ్దుల్లా రెండో భార్య రజియా మీద కన్నుపడ్డ ఓ తెల్ల డ్రైవరు వాళ్ళ ఇంటికి వెళ్ళి హంగామా చేసి చివరికి వాళ్లను చంపేసి ఇల్లు తగలెట్టేస్తాడు. అయితే ఈ నేరం ఓ ఇద్దరు నీగ్రోల మీద నెట్టేస్తారు వాళ్ళు. 1939 నుంచి నియంత హిట్లర్ పోలాండ్, హాలండ్, బెల్జియం మీద వరుసగా విరుచుకుపడ్డం, ఆ తర్వాత 1941లో జూన్ 1న జర్మనీ రష్యా మీద దాడి చేయడం, ఓవైపు ఐరోపా యుద్ధం, మరోవైపు ఆగ్నేయాసియా యుద్ధం, అంతర్జాతీయ రాజకీయాలు కూడా రచయిత నవలలో ప్రస్తావించారు. భారతదేశంలో అప్పుడు ఆర్మీలో పనికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉపాధి కోసం అని అభిప్రాయం రావుగారు వ్యక్తపరుస్తూ ఉంటారు అవకాశం ఉన్నప్పుడల్లా ఈ నవల్లో. అంతేకాదు, ఇండియాకి యుద్ధం వల్ల ఒరిగేది ఏమీ లేదని, ఒకవేళ ఐక్యరాజ్యాలు ఓడిపోతే బ్రిటన్ పాలన ముగిసి మరే దేశమో ఏలుబడి ప్రారంభిస్తుందని ఆయన అభిప్రాయం. రావుగారి పటాలం కొమిల్లా ప్రయాణం కడుతుంది. అయితే ఆ ప్రయాణంలో దృశ్యాలు చాలా డిస్టర్బింగ్గా అనిపిస్తాయి. ఆకలి చావులకి పరాకాష్ట చిత్రం కనిపిస్తుంది. చచ్చిపోయిన తల్లి స్తనం చీకుతున్న బిడ్డ దృశ్యం నన్నిప్పటికీ 24 ఏళ్లైనా విడవలేదు అని రావుగారు రాశారు. అయితే ప్రకృతి అందాలు, ఋతువులు మారే అద్భుత చిత్రణ, వర్ణన ఇంతటి సీరియస్ కథన రంగంలోని కథనంలో మనకి హాయిని, రిలీఫ్ని కలిగిస్తూ ఉంటుంది. అగర్తలకి లాంచి ప్రయాణంతో ప్రారంభమైన అయ్యి అగర్తల నుండి కొమిళ్ళ ప్రయాణం, అక్కడ నుండి కథ చిట్టగాంగ్ చేరుతుంది. అపెండిసైటిస్ ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేరిన రావు పక్క బెడ్డ మీద యుద్ధంలో గాయపడ్డ యువ సైనికుడు సాంవర్య అతని శరీరంలో దూసుకెళ్లిన గుళ్లతో అతను పోరాటం చేసి ఫైనల్గా ఓడిపోతాడు, ఉరిగిపోతాడు. కల్నల్ లెఫ్టినెంట్ కళ్ళల్లో తడి కనిపిస్తుంది. యుద్ధం కొని తెచ్చుకున్నది, మానవత్వం పుట్టుకతో వచ్చింది అని వ్యాఖ్యానిస్తారు రచయిత. మిలిటరీ ఆసుపత్రి డాక్టర్ల పనితనం మీద కూడా రావుగారు గట్టి విమర్శ చేశారు. ఇక అక్కడ చిన్న చిన్న పిట్ట కథలు, పిల్ల కథలు. ఆసుపత్రి అంకం ముగిసి హవల్దార్ రావు గారు తన యూనిట్కి చేరుకున్న తర్వాత హిట్లర్ మరణం, ఐరోపా యుద్ధం ముగిసింది. కానీ తూర్పు రంగంలో మిత్రమండలి జపానుతో యుద్ధం కొనసాగుతూనే ఉంది. తెల్ల సైనికులకి ఇక యుద్ధం విసుగు కలిగిస్తోంది.
వాళ్ళందరికీ ఇళ్ల మీద దీవేసింది. 1945 ఆగస్టు 6న హిరోషిమా మీద అణుబాంబు పడింది. అమెరికా B-20 bomber విడిచిపెట్టింది. మళ్ళా 9వ తారీఖున మరో ఆటం బాంబు పడింది. అంతే, జపాన్ లొంగిపోయింది. ఇక సైనికుల సంబరాలు, చిత్తుగా తాగి చేసిన గోలా గందరగోళం, రాత్రి 2 వరకు చేసిన నృత్యాలు, దుమ్ములాట్లు. ఆర్మిస్టిస్ డే అంటారట. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత నవంబర్ 11న మొదటిగా సెలబ్రేట్ చేశారట. అలాగా దేశంలో నూతన రాజకీయ వాతావరణం, దాస్య విముక్తి సూచనలు కనిపిస్తున్నాయి. మన రావుగారికి ప్రమోషన్ కూడా లభించింది. ఏరియా ఆఫీసుకు బదిలీ అవుతుంది. అదిగో అక్కడ పద్మ చెల్లెలు ఉమ తారసపడుతుంది. చివరిగా పద్మ ఆచూకీ తెలుస్తుంది. రావుగారికి కలకత్తా బదిలీ అవుతుంది. ఈస్ట్ బెంగాల్ నుండి వెస్ట్ బెంగాల్కు మళ్ళా పద్మానది మీద లాంచ్ ప్రయాణం. మరో పున్నమి నాటి రాత్రి. ఓ పున్నమి నాటి రాత్రి పద్మానది దాటి వెస్ట్ బెంగాల్ నుంచి ఈస్ట్ బెంగాల్కు వెళ్ళిన రావుగారు తిరిగి కలకత్తాకు తిరుగు ప్రయాణంతో కథ ముగుస్తుంది. మొదటి లాంచ్ ప్రయాణంలో అమాయకంగా పడుకున్న పద్మ మొహం మీద పండు వెన్నెల పడినప్పుడల్లా తెల్ల కలువ పూల ఆమె మొహం ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుంది. తను పనిచేస్తున్న బ్రిగేడ్ ఆఫీస్ సూపరింటెండెంట్ పైశాచికానికి బలైపోయిన పద్మ కథ చివరికి చిన్నపిల్లల చంద్రుణ్ణి చూస్తూ పడుకుని ఉంటుంది. కథ ముగుస్తుంది. సాధారణంగా మధ్యతరగతి కుటుంబం కథలు, సామాజికమైన ఇతివృత్తాలతో కథలు రాసే కుటుంబ నేపథ్యం వాతావరణంలో ఉన్న కృష్ణారావు గారు అద్భుతమైన యుద్ధ వాతావరణం, రియల్ వార్ఫీల్డ్, కఠినమైన విమర్శ వ్యాఖ్యానాలతో నవల రాయడం అద్భుతం. నవల మరో అద్భుతం. ఇది ఇంగ్లీష్లో పబ్లిష్ అయితే ఏ వెట్రిమారన్ లాంటి దర్శకుడి చేతిలోనో పడితే ఓ వెబ్ సిరీస్, ఓ సినిమా అయ్యేదే. యుద్ధ వికృత రూపం, కాలిపోయిన ఊరు, విరామం లేని యుద్ధం, అలసిపోయిన జనం, బాల్యం కోల్పోయిన ఓ తరం ప్రపంచానికి తెలిసేది. అంగర వెంకటకృష్ణారావు గారు శాంతి కోసం చేసిన విజ్ఞప్తి లోకానికి తెలిసేది. ఈ విరామం నవల రచయిత శాంతి కోసం చేసిన విజ్ఞప్తి. సిరివెన్నెల గారు అన్నట్టు విధ్వంసం నిర్మించే స్వర్గం ఉంటుందా? ఎవరి క్షేమం కోసం ఈ మారణహోమం? అందరికీ సొంతం అందాల లోకం, కొందరికే ఉందా పొందే అధికారం? ఇప్పుడు బాంబులతోనే యుద్ధం చేయనక్కర్లేదు. బాంబుల్లాంటి వార్తలతో విధ్వంసం చెయ్యొచ్చు, విద్వేషం రగిలించొచ్చు. ఒకప్పుడు అడ్డుగోడలు వద్దని కూల్చిన వాళ్ళు మళ్ళా హద్దురాళ్లు పాతుతున్నారు, గోడలు కడుతున్నారు. ఎవరి మంచి కోసం? ఎవరి అధికారం కోసం? నిజానికి నవులూరు వెంకటేశ్వరరావు గారు ఈ నవల ఇంగ్లీషు తర్జుమా ప్రయత్నం కూడా చేశారట. కానీ కారణాంతరాల వల్ల పబ్లిష్ అవ్వలేదు. 1970లో విశాలాంధ్ర వారు మొదట, 2008లో జ్యేష్ఠ ట్రస్ట్ వాళ్ళు భరాగోత్ గారి కృషితో రెండవ ముద్రణగా పబ్లిష్ అయింది ఈ నవల. పుస్తకం మరో ముద్రణకు నోచుకోలేదు.
అనేకంటే పాఠకులు నోచుకోలేదు అండం భావ్యం. కథానిలయం కానీ ఇతర డిజిటల్ సాహిత్య వేదికలు కానీ ఈ నవలను పుస్తక ప్రియులకు అందుబాటులోకి తెస్తారేమో చూద్దాం. Thank you.